అందరికీ నమస్కారం. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. ఈరోజు మనకి చాలా చాలా తక్కువ ప్రైస్కి 106 గజాల్లో ఓన్గా దగ్గరుండి కట్టించుకున్న ఇండివిజువల్ హౌస్ అయితే సేల్కి వచ్చిందండి. సో ఇంటి ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డేనండి. సో చూస్తున్నారు కదా, ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్గా ఉంటుంది. సో ఇది మనకి విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా 4 కిలోమీటర్ల దూరంలో యనమలకుదురు ప్రైమ్ లొకేషన్లో అయితే ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. ఈ ఏరియాలో 106 గజాల హౌసెస్ కన్స్ట్రక్షన్ చేసి సుమారుగా 60 లక్షలకైతే సేల్ చేస్తున్నారండి. కానీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో కేవలం 36 లక్షల ఆర్పీ ప్రైస్గా సేల్కి వచ్చింది. సో అస్సలు మిస్ చేసుకోమాకండి. రీసెంట్గా కన్స్ట్రక్షన్ చేసిన బిల్డింగ్ అనమాట. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఇక్కడ చూసుకుంటే హౌస్ అయితే సేల్కి వచ్చిందండి. ఎంట్రన్స్ సింహద్వారం టేకుడ్ సింహద్వారం అయితే ఇచ్చారు. సో రీసెంట్గానే కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. రీసెంట్గా అంటే 1 ఇయర్ అయితే అవుతుందండి. రెడీ టు ఆక్యుపై హౌస్ అనమాట. ఎటువంటి రిపేర్ వర్క్స్, మేజర్ వర్క్స్ అయితే ఏమీ లేవండి. సో చూస్తున్నారు కదా, గోడలన్నీ కూడా వాల్ కెరింగ్ అనేది చేయించుంది. సో కబోర్డ్ వర్క్స్ కూడా చేయించుంది. పైన పిఓపి సీలింగ్ కూడా చేయించుంది అనమాట. సో ఇక్కడ ఈ హౌసెస్ అనేవి కన్స్ట్రక్షన్ చేసి 60 లక్షలు అయితే సేల్ చేస్తున్నారండి. కానీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో 36 లక్షలకైతే సేల్కి వచ్చిందనమాట. సో అస్సలు మిస్ చేసుకోమాకండి. సో ఇది మొత్తంగా 106 గజాల్లో ఓన్గా దగ్గరుండి కట్టించుకున్నారనమాట. ఇది చిల్డ్రన్ బెడ్రూము. చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంది. సో ఇక్కడ కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ అనేది చేయించుంది. సో చూస్తున్నారు కదా, గోడలన్నీ కూడా ఫ్లోరింగ్ అనేది చేయించుందనమాట. సో ఇది కిచెన్ అనమాట అండి. కిచెన్లో కూడా కింద నుంచి పై వరకు టైల్స్ ఫినిషింగ్ ఇచ్చారు, గ్యాస్ కట్ ఇచ్చారు, పైన అటకుంది, కబోర్డ్ వర్క్స్ కూడా చేయించున్నాయి. సో చూస్తున్నారు కదా, ఇది 36 లక్షలు అనేది స్టార్టింగ్ ప్రైస్ అండి. ఇది 37 కావచ్చు, 40 అయినా కావచ్చు. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చు అనమాట. ఈ ప్రాపర్టీ మనకి విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా 4 కిలోమీటర్ల దూరంలో యనమలకుదురు ప్రైమ్ లొకేషన్లో అయితే సేల్కి వచ్చింది. సో ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఇంటి ముందు రోడ్డు 25 అడుగుల రోడ్డు అయితే వస్తుందండి. ఇది రోడ్డు ఫేసింగ్ వెడల్పు 20, లోతు 40 అయితే వస్తుంది. మొత్తంగా 106 గజాలన్నమాట. యనమలకుదురు ప్రైమ్ లొకేషన్లో లో కాస్ట్లో హౌస్ కోసం చూస్తున్నారు అనుకుంటే వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది కాబట్టి అసలు మిస్ చేసుకోమాకండి. ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you.